హలో అండి, welcome to our channel. ఈ చలికాలంలో వేడి వేడిగా ఏం తిందామని రెడీగా ఉంటాం కదా. క్రిస్పీ క్రిస్పీగా స్టఫ్డ్ mirapakaya bajji ఉంటే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రొసీజర్లో చూపిస్తాను చూడండి. ఫస్ట్ బేషన్ని తీసుకొని పావు కేజీ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చిటికెడు సోడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే వాటర్ దగ్గర పెట్టుకొని వాటర్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ ఒకేసారి వేసేయద్దు, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. బజ్జీల పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్టుగా స్మూత్గా అయ్యేలాగా కలుపుకోండి. బజ్జీల పిండి టెక్స్చర్ ఎలా ఉండాలంటే వేలితో మనం ఇలా అంటే వేలికి పిండి అంటుకుపోవాలి. ఇదేనండి పర్ఫెక్ట్ బజ్జీ పిండి తయారు చేసే విధానం. ఇక ఈ పిండిని కలుపుకొని పక్కన పెట్టేసేసి మిర్చిలోకి మనం వాము పెట్టుకుంటాం కదా, దాన్ని తయారు చేసుకుందాం. ఒక బౌల్లో 2 స్పూన్ల శనగపిండి, దీనిలోకి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ వాము యాడ్ చేసుకొని వీటన్నిటిని కలిసేలా మిక్స్ చేసుకోవాలి. దీనిలో కూడా ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. టేస్ట్ చేసి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అప్పుడే బజ్జీ తినేటప్పుడు బాగుంటుంది. బజ్జీ మిర్చి పావు కేజీ తీసుకున్నాము. పావు కేజీకి 15 కాయల వరకు వచ్చాయి. ఇప్పుడు బజ్జీ మిర్చిని తీసుకొని ఒకవైపు పిన్తో ఇలా ఘాటు పెట్టుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాము మిక్చర్ని దీనిలో స్టఫ్ చేసుకోవాలి. ప్రతి ఒక్క మిర్చికి ఇలా ఘాటు పెట్టేసుకోండి. మిర్చీలన్నిటికీ ఘాటు పెట్టేసుకొని వాము మిక్చర్ని స్టఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక్కొక్క మిర్చి తీసుకొని కొంచెం అలా ఓపెన్ చేసేసి ఈ వాము మిక్చర్ని దీనిలో స్టఫ్ చేసుకోవాలి. వాముని స్టఫ్ చేసేటప్పుడు మిర్చిని బాగా ఓపెన్ చేయకండి, విరిగిపోతుంది. జాగ్రత్తగా ఓపెన్ చేసి స్టఫ్ చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్క మిర్చికి వాము మిక్చర్ని స్టఫ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. వాము పెట్టడం అయిపోతే ఒక్కొక్క మిర్చిని తీసుకొని పిండిలో ముంచి బజ్జీలు వేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా కడాయిలో ఆయిల్ పెట్టేసేసి ఆయిల్ పొగలొచ్చేలాగా హీట్ అవ్వకుండా ఆయిల్ హీట్ అయింది అనుకోగానే మిర్చిని తీసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకవైపు మిర్చి కనపడేలా ముంచేసి ఆయిల్లో వేసేయడమే. ఇలా గీరినట్టుగా వేయాలండి. అప్పుడే మిర్చి టేస్ట్గా ఉంటుంది, బజ్జీ కూడా బాగుంటుంది. లోపల మనకు మిర్చి కాలినట్టుగా టేస్ట్ తెలుస్తుంది. ఇలా వేయకుండా మిర్చిని పిండిలో ముంచేసి అంతే వేసేసామనుకోండి, లోపల మిర్చి అంతగా ఫ్రై అవ్వదండి, తినడానికి మనకు అంత బాగున్నట్టుగా అనిపించదు. ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బజ్జీలు బండి మీద లాగా హోటల్స్లోలా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే వాటిని 2 టైమ్స్ ఫ్రై చేయాలండి. 75% బజ్జీ ఫ్రై అవ్వగానే ప్లేట్లోకి తీసేసుకొని ఒక 5 మినిట్స్ వాటికి రెస్ట్ ఇచ్చి మరలా సెకండ్ టైం వేసి ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయండి. ఈలోగా మనం మిగతా మిర్చిని కూడా బజ్జీలు వేసేసుకుందాము. మిర్చి బజ్జీ రెసిపీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేస్తారని ఈరోజు ఈ వీడియోని పోస్ట్ చేశాను. బజ్జీలన్నీ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం తీసిన బజ్జీలను వేసి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మిగతా 25% కూడా ఫ్రై చేసుకుంటే బజ్జీలు రెడీ అయిపోయినట్టేనండి. బజ్జీలు గోల్డెన్ రెడ్ కలర్లోకి వచ్చి మిర్చి కూడా కలర్ చేంజ్ అవుతుందండి. తినడానికి క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను చూడండి. ఆల్మోస్ట్ mirchi bajji ఫ్రై అయిపోయిందండి. ప్లేట్లోకి తీసుకోవడమేనండి.
ఇక్కడ చూస్తున్నట్టుగా మిర్చి కలర్ వస్తేనే బజ్జీ టేస్ట్ బాగుంటుందండి. వేడి వేడిగా ఇప్పుడు బజ్జీ తింటే చాలా బాగుంటుంది. వీడియో తీస్తాను, నేను ఒక బజ్జీ తినేసాను, సూపర్గా ఉంది. ఫైనల్గా బజ్జీలన్నీ ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు బండి మీద లాగా వీటిలోకి స్టఫింగ్ ఎలా చేయాలో తెలుసుకుందాము. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకున్నాను. 4-5 రెమ్మల కొత్తిమీర సన్నగా తరిగి యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒక అరబద్ద నిమ్మకాయ పిండేసి వీటన్నిటిని మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే ఉల్లిపాయ మిక్చర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బజ్జీలోకి స్టఫ్ చేసుకుందాము. ఒక బజ్జీ తీసుకొని మిర్చి వైపు ఇలా ఘాటు పెట్టేసుకొని ఓపెన్ చేసేసి ఉల్లిపాయ మిక్చర్ని పెట్టేసేయండి. బండి మీద మనకు ఉల్లిపాయ బజ్జీ అంటే ప్రైస్ ఎక్కువ కదండి, ఇంట్లోనే చక్కగా పెట్టేసుకోవచ్చు. మీరు ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బండి మీద అయితే వాళ్ళు అడిషనల్గా చాట్ మసాలా అవి ఇవి యాడ్ చేస్తూ ఉంటారు, కానీ అవేం అవసరం లేకుండా జస్ట్ ఉల్లిపాయ, కొత్తిమీర, ఉప్పు, కారం, ఈ నిమ్మకాయ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బజ్జీలు అయితే ఇంకా చెప్పే పని లేదండి. ఇక నేను చెప్పడం కాదండి, ఇక ట్రై చేసి బజ్జీ ఎలా ఉందో మీ అందరూ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మా నోటిఫికేషన్స్ కోసం అని చెప్పి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి. Please subscribe our channel. Thank you.